Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో విపరీతమైన గాలి ఉందండి. చాలా గార్డెన్ చాలా అసలు చాలా విండ్ చాలా స్పీడ్తో వీస్తుంది. అసలు మొక్కలకు చాలా ఎఫెక్ట్ వస్తున్నాయి వీటి వల్ల. ముఖ్యంగా ఈ వైన్ వెరైటీస్ ఉంటాయి కదండి, వాటి అసలు చాలా ప్రాబ్లం అవుతుంది వాటికి. ఇప్పుడు చూడండి, అవి రాడిష్ అండి, రెడ్ రాడిష్ అంతే సైజులో ఉంటుంది. అవి ఇట్లా వాటికి రూట్స్ చాలా ఎక్కువ ఉన్నట్టు సైజ్ మాత్రం అంతే ఉంటుందండి. వీటిని ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక 3 ఉండే 3 తీసేసాను. చూడండి రెడ్ రాడిష్లు. ఇది వైట్ రాడిష్ అండి. వైట్ రాడిష్ యాజ్ యూజువల్గా మంచిగా ఉంటుందండి, సైజు కూడా బాగానే వస్తుంది వైట్ రాడిష్ ఇది. పాలకూర కూడా బాగానే ఉంది, హార్వెస్ట్ చేస్తాం. ఇది ప్రతి ఒక్క లీఫ్ మంచిగా ఉందండి, చాలా ఫ్రెష్గా ఉండే. రెగ్యులర్గా మన వీక్లీ హార్వెస్ట్ కంపల్సరీ పాలకూర వస్తుందండి మనకు సరిపోయేంతగా. ఆ పాలకూరని ఇది గోంగూర చెట్టు మొలిచిందండి, అందులో వాలంటీర్గానే అందులో వచ్చింది. ఇది మందార గోంగూర అండి. చాలా ఇట్లా చాలా ముళ్ళు ముళ్ళు ఉంటుందండి, కుచ్చుకుంటుంటుంది ఇది. ఎప్పుడు మనం ఈ స్టెమ్స్ హార్వెస్ట్ చేస్తూ ఉంటే స్టెమ్సే మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది అండి ఇవి. ఇంకా ఈ మనం బీర వాటి ఇవి చూడండి, గంగాళ కూర అంటాం కదా, అది చాలా ఎంత వచ్చిందో. ఈ తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. కంపల్సరీ ఇక లీఫీ వెజిటేబుల్స్ మనకి హార్వెస్ట్కి వస్తున్నాయండి. మిగతా ఎంత మాకు ఈ మంకీ మీనస్ వల్ల మొత్తం అవన్నీ తినేస్తున్నాయండి. తినేయడం కాదు, మన పాదులు ఉంటాయి కదా, ఆ పాదులను కూడా నాశనం చేస్తున్నాయి. చాలా మస్క్ మిలన్స్, వాటర్ మిలన్, బీరకాయలు చాలా అయిన ఉండండి. చాలా అసలు అవి కొంచెం కింద దశలో ఉన్నప్పుడే తినేస్తూనే ఉన్నాయి. అవి లేకుంటే ఇంకా చాలా హార్వెస్ట్ చాలా ఉంటుండే. వర్షాలు పడుతున్నాయి, ఫుల్ గాలి అండి. ఆ గాలి వర్షం కన్నా గాలి ఎక్కువ ఉంది. కోతులతో ఒక బాధ అయితే గాలికి కూడా బాధనే ఉంది ఫుల్.
అందుకే మనం ఈ లీఫీ వెజిటేబుల్సే పెట్టుకుంటున్నాము. మన అంటే మనకు ప్రాబ్లమేటిక్గా ఉన్నదాన్ని వదిలేసుకొని ఇంకా దాంతో ట్రై చేయకుండా లీఫీ వెజిటేబుల్సే మనం గ్రో చేసుకుంటే సరిపోతుంది అనేసి ఎవ్రీ వీక్ మనకు లీఫీ వెజిటేబుల్సే మనకు హార్వెస్ట్కి వస్తున్నాయి. కొత్తిమీర కొంచెం వేసిన దాంట్లో చూడండి. పువ్వులు, లీఫీ వెజిటేబుల్స్, ఆర్నమెంటల్ ఏమన్నా ఈ క్రోటాన్స్ ఇవన్నీ మనం పెంచుకోవచ్చు ఇక అనేసి ప్లాన్ చేస్తున్నాను. మిగతా అవి తీగ జాతి వెజిటేబుల్స్ వేస్తే, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వేస్తే వాటి కోతులతోటి మనం సర్వైవ్ కాలేము. దానికోసమని పువ్వులు చూడండి ఒక్క చెట్టుకి ఎలా వచ్చింది. ఈ నేతి బీరకాయ చూడండి ఎంత అసలు ఇంత ఇంత అసలు అవుతున్నాయి, కానీ అది కొంచెం ఆ స్టేజ్లోనే అవి తినేస్తున్నాయండి. కొంచెం కొంచెం కూడా పెరగనివ్వట్లేదు. బూడిద గుమ్మడికాయ కూడా వచ్చింది. అన్నీ బాగానే వస్తాయి, కానీ అవి గ్రో కానివ్వవు అసలు. ఆ స్టేజ్ నుంచే అవి తినేస్తాయి. ఇది చూడండి రాడిష్ మనకు ఫ్లవరింగ్ వస్తుందండి. సీడ్లింగ్ కోసం మనం వదిలేసాను అట్లనే. పచ్చిమిర్చి పెట్టుకోవచ్చు అండి, కోతులతో ఏ ప్రాబ్లం లేకుండా ఈ పచ్చిమిర్చి కూడా పెట్టుకోవచ్చు. అవి ఏవైతే పాడు చెయ్యో అవైతే మనకు వాటి వల్ల మనకు డ్యామేజ్ ఉండదు. అలాంటి ప్లాంట్స్ చూస్ చేసుకొని పెట్టుకోవడం మేలు అనిపిస్తుంది. మిర్చి ఇది ఒక టూ ప్లాంట్స్ 3 ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి అయినా కొన్ని వస్తున్నాయి. ఇంకా ఎక్కువ వీటినే నేను కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు మంచి ఈల్డ్ తీసుకోవచ్చు వీటి వల్ల. కాకపోతే దీనికి మస్తు పెస్ట్ వస్తుందండి. దీనికి మనకు చాలా చాలా మేనేజ్ చేయాల్సి వస్తుంది. నీమ్ ఆయిల్ అవన్నీ వీక్లీ వీక్లీ స్ప్రే చేస్తేనే ఇవి సర్వైవ్ అవుతాయి, లేకపోతే వీటికి చాలా ప్రాబ్లం ఉంటుంది వీటితోటి మిర్చి సాగు చేయడం అంటే. టేబుల్ గులాబీ చెప్పాం కదా మొన్న వీడియో తీసాము, పార్ట్స్లలో పెట్టాము, ఎంత బాగా వస్తున్నాయి అవన్నీ. ఇవన్నీ క్రోటాన్స్ అండి. చామంతి పువ్వు చూడండి ఎంత మంచి కలర్ ఉందో. అలోవెరా కూడా పైన తెచ్చాము. స్నేక్ ప్లాంట్ గాలి చూడండి ఎంత విపరీతంగా వీస్తుందో. హార్వెస్ట్ చేసి అసలు టేబుల్ పైన వేయడానికి కూడా వీలు లేదు. అన్నీ లీఫీ వెజిటేబుల్స్ కాబట్టి అన్నీ ఎగిరిపోతున్నాయి. దమ్నం చూడండి, దమ్నం కూడా ఎంత బాగుందో. పుదీనా ఇది ఎప్పుడో మనం పాట్లో పెట్టాము ఇట్లా ఈ బాటిల్లో, ఎప్పుడు హార్వెస్ట్కి వస్తూనే ఉంటుంది. ఇంకా ఈ టబ్లో పుదీనా అయితే యాజ్ యూజువల్గా ఎవ్రీ వీక్ మనకు హార్వెస్ట్లో ఉంటుంది.
చూడనీకి అలా ఉంది, మస్తు ఫ్రెష్గా ఉంటుంది, అంటే మస్తు స్మెల్ వస్తుంది. ఒక వీక్ ఆపితే చాలా గ్రో అవుతుంది. అండ్ ఎవ్రీ వీక్ మేము కట్ చేస్తూనే ఉంటే అలా ఉండిపోతుంది. ఒక వీక్ ఆపితే ఎలా ఉంటుందో చూసి చూడండి మీరే. అటాపు ఎక్స్క్లూజివ్గా పుదీనాకు వదిలేసాము. ఇట్లా బ్రింజాలు మేము ఇలా కాపాడుకోవాల్సి వస్తుంది. ఆ బ్రింజాలు చూస్తారు కదా, అట్లా వంకాయలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే అది ఎంత అయినా సరే వస్తూనే ఉంటుందండి. అది తినేస్తాయి, అయినా కానీ మస్తు మిగులుతాయి అది ఆ చెట్టుకి. ఇది గంగవాళ కూర అంటాం కదండి, అదేందో నేను అక్కడ పెట్టింది తోటకూర, అందులో తోటకూర వదిలేసుకొని అది వదిలేసుకొని ఇదే ఎక్కువగా వచ్చింది. ఆ దోస చెట్లు అలానే అండి, కలుపు మొక్కలానే దోస అండ్ ఇది గంగవాళ కూర, ఇది రెండు అట్లనే వచ్చేస్తాయి. అయినా సరే అవి హార్వెస్ట్ చేస్తున్నామండి. ఒక 2 టైమ్స్ మేము కుక్ చేసాము, పప్పు చేసాము. ఇది చాలా లేతగా ఉన్నప్పుడే మేము హార్వెస్ట్ చేసేసుకొని అది ఫ్లవరింగ్ ఆ టైం వచ్చేదాకా ఉంచాము. ఇది గంగవాళ కూర అట్లా వస్తే బాగుండదు. ఈ చాలా చిన్న సైజులోనే లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వర్షానికి ఇంకా చాలా మంచిగా అయిందండి. ప్లాంట్స్ అన్నీ మంచిగా గ్రీనిష్గా అయిపోయాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుకోవాల్సి వచ్చింది. ఎంత బాగుందో అని మస్తు ఫ్రెష్గా ఉండే చూడండి. రాడిష్లు వచ్చినాయి, పాలకూర వచ్చింది. ఎంత ఫ్రెష్గా ఉండే పాలకూర అండ్ పుంటికూర. కింద హార్వెస్ట్ చేసిన వంకాయలు, అది ముళ్ళు వంకాయలు అండి, గంగవాళ కూర, ఇంకా పచ్చిమిర్చి అండి. చూడండి ఈరోజు మన ఇది హార్వెస్ట్ అండి. పువ్వులు కూడా అండి, పువ్వులు కూడా తీసాం కదా. తోటకూర, పుదీనా పువ్వులు చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయో.
ఇట్లా అట్లా ఏనికి కూడా లేదండి, ఫుల్ గాలితోటి అన్నీ కొట్టుకుపోతున్నాయి, ఎగిరిపోతూ ఉండే. Thank you అండి. ఇలాంటి వీడియోస్ కనుక మీకు నచ్చిన, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి. Thanks for watching. Thank you అండి. Thanks for watching. Thank you.